శత్రునాశిని, సర్వ అభీష్ట సిద్ధిదాయిని, ఘోర సంకట మోచిని, ధనధాన్య వృద్ధికారిణి, శక్తిప్రదాయిని, కాశీక్షేత్ర పాలిని అయిన varahidevi ఆవిర్భావ కథను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మ అనుగ్రహం కోసం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని దుఃఖాలు హరించి మీ ఇంట్లో ధనధాన్యాలు వృద్ధి అవుతాయి. ఈ తల్లి భూ సంబంధ వివాదాలు, కోర్టు గొడవలలో ఇబ్బంది పడేవారికి, ఘోర సంకటాలలో కూరుకుపోయిన వారికి అద్భుత పరిష్కారాన్ని చూపిస్తుంది. మరి అంతటి దివ్యమైన ఈ వారాహి అమ్మవారి ఆవిర్భావం గురించి రకరకాల కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి.
devimahatyamలో శుంభనిశుంభుల కథతో ముడిపడి ఉన్నది వారాహి జననం. పూర్వకాలంలో శుంభనిశుంభులను ఇద్దరు రాక్షసులు ఉండేవారు. రాక్షసులు గనక మృత్యుభయంతో ముల్లోకాలను జయించాలన్న కోరికతో యవ్వనంలో ఉన్న ఇంద్రియాలను నిగ్రహించుకుని బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేశారు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయటం వలన ఆ తపశ్శక్తికి ముల్లోకాలు కంపించసాగాయి. బ్రహ్మదేవుడు వారి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమని అడగగా వారు అమరత్వాన్ని వరంగా కోరుకున్నారు. దానికి ఆ చతుర్ముఖ బ్రహ్మ, శుంభనిశుంభులారా, సృష్టి ఆది నుంచి అమలులో ఉన్న ఈ నియమాన్ని నేను తప్పించలేను, ఇంకేదైనా వరం కోరుకోండి అని అడగగా దానితో ఆ అసురులు, ఓ బ్రహ్మదేవా, సరే మీరన్నట్లే ఇంకొక వరాన్ని ప్రసాదించండి. మాకు అసురుల చేతిలో గాని, మానవుల చేతిలో గాని, జంతువుల చేతిలో కానీ, పక్షుల చేతిలో కానీ, ఏ పురుష జాతి చేతిలో కానీ మేము మరణించకుండా వరాన్ని ప్రసాదించండి అని కోరగా బ్రహ్మ తదాస్తు, మీ ఇరువురికి వరాన్ని ప్రసాదిస్తున్నాను అని చెప్పి అంతర్ధానమవుతాడు. మృత్యువును జయించామన్న విజయగర్వంతో పాతాళానికి తిరిగి వచ్చిన శుంభనిశుంభులలో పెద్దవాడైన శుంభుడికి అంగరంగ వైభవంగా పట్టాభిషేకం చేసి రాజును చేశారు. శుంభనిశుంభులు భూలోకాన్ని స్వాధీనం చేసుకుని స్వర్గంపై దండెత్తి వెళ్ళారు. ఘోర సంగ్రామం జరిగింది. సుదీర్ఘ పోరాటంలో దేవతలు ఓడి ప్రాణభయంతో అడవులకు పారిపోయి తలదాచుకున్నారు. లోకపాలకులని ఖ్యాతి గడించి అమర సుఖాలను అనుభవించిన వారు ఇప్పుడు కొండల్లో, కోనల్లో, నదీ తీరాల్లో కష్టాలు చవిచూస్తున్నారు. కష్టాలు ఎప్పుడు ఎవరిని వరిస్తాయో, ఎవరిని త్యజిస్తాయో ఊహించటం కష్టం.
అమరులు, బలవంతులు, ధనవంతులు, జ్ఞానవంతులు అయిన దేవతలు ఇప్పుడు ఎంతో దయనీయమైన పరిస్థితులలో ఉన్నారు. కాలమహిమ అటువంటిది. దేవతలందరూ కలిసి వెళ్ళి బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. నా వరమహిమ వలనే ఇలా జరుగుతుందని, శుంభ నిశుంభులను చంపటం ఎవరి తరమూ కాదని, ఒక్క ఆదిశక్తి వలనే ఇది సాధ్యమని చెప్పి ఆ తల్లిని శరణు కోరమని చెప్తాడు బ్రహ్మ. ఇక దేవతలందరూ ఆ కైలాసానికి చేరి జగన్మాత చరణాలపై పడి మమ్ము రక్షించమని జరిగినదంతా వివరిస్తారు. ఇంకా ఆ జగన్మాతతో, తల్లి విశ్వేశ్వరి, నీ నామధేయాల సంఖ్య ఇంతని నిర్ణయించలేము, నీ రూపం ఇది అని చెప్పలేము, వేదాలకు కూడా అందని ఆది రూపానివి నీవు, సర్వాస్త్రాలకు సర్వశస్త్రాలకు మూలం నీవు. అలనాడు మహిషాసురుణ్ణి సంహరించి దేవతలందరినీ రక్షించావు. ఇప్పుడు మళ్ళీ నీ అవసరం వచ్చింది తల్లి. నీ బిడ్డలమైన మేము తల్లడిల్లిపోతున్నాము, ఆదుకో శక్తి స్వరూపిణి అని కన్నీటితో ప్రాధేయపడతారు. ఆ తల్లి చిలించిపోతుంది. వారికి అభయమిచ్చి పంపిస్తుంది. శుంభుడి రాజధానికి సమీపంలో ఉన్న ఒక ఉద్యానవనానికి చేరుతుంది. అక్కడ తన రక్షణకై ఆ జగదంబిక సింహవాహనంపై అధిరోహించి తన శరీరం నుంచి ఒక స్త్రీమూర్తిని ఆవిర్భవింపచేస్తుంది. ఆ అంబికను కౌశికి అని ముల్లోకాలు కీర్తించాయి. కౌశికి ఆవిర్భవించాక పార్వతీదేవి తన శరీరంలో నుంచి నల్లని వర్ణంలో కాళికను సృష్టించింది. కదిలితే మసిరాలుతున్నంత ఘోర రూపంలో ఉన్నది ఆ తల్లి. రాక్షసులను కూడా హడలెత్తించే కారు నలుపు, కాలరాత్రి లాంటి రూపం ఆ కాళీమాతది. ఆ తల్లి ఉద్యానవనంలో అత్యద్భుతమైన సంగీతాన్ని పాడనారంభించింది. ఆ జగన్మోహన సంగీతానికి చరాచర జగత్తు పరవశించిపోయింది. ఆ స్వరం, ఆ సంగీతం అటువైపుగా వెళ్తున్న చండముండాసురులిద్దరూ విని ఆ ఉద్యానవనానికి వచ్చి ఆ జగన్మాతను, తోడుగా ఉన్న కౌశికీ కాళికలను చూస్తారు. ఆమె అందానికి, గాత్రానికి ముగ్ధులవుతారు. వెంటనే రాజమందిరానికి వెళ్ళి శుంభుడితో, దానవరాజా, ఎవరో సుందరాంగి హిమాలయాల నుంచి వచ్చి మన నగరానికి ఆవల ఉద్యానవనంలో నివసిస్తూ ఉన్నది. దేవగంధర్వలోకాలన్నీ తిరిగిన మేము ఇంతవరకు ఇలాంటి సౌందర్యరాశిని చూడలేదంటే నమ్మండి. అందమే కాదు, ఆమె గానం ఎంతో మృదుమధురంగా వినసొంపుగా మైమరిపిస్తూ ఉన్నది. కనీ విని ఎరుగని సౌందర్యం ఆమెది అని చెప్పగానే శుంభుడి ముఖం వికసించింది. అక్కడే ఉన్న సుగ్రీవునితో, సుగ్రీవ దానవ, నువ్వు వెళ్ళి ఆ సౌందర్యవతిని ఒప్పించి తనంతట తానుగా ఇక్కడికి వచ్చేటట్లు చెయ్యి. నీకు తెలుసుగా, నారీమణుల దగ్గర భేదదండోపాయాలు పనికిరావు. కేవలం సామధానాలే ఉపయోగించాలి. నువ్వు యుక్తిగా మాట్లాడి ఆమెను మెప్పించి నీతో పాటు తీసుకునిరా అని చెప్పి పంపిస్తాడు. దానవ సుగ్రీవుడు ఉద్యానవనానికి వెళ్ళి సింహవాహనంపై మూర్తీభవించిన సౌందర్య రాశిని చూసి నమస్కరించి ఆమెకి శుంభుడి గుణగణాలను, శౌర్య పరాక్రమాలను మృదుమధురంగా చెప్పి వచ్చిన విషయాన్ని చెప్తాడు. దానికి ఆ అంబిక చిరునవ్వుతో సౌమ్యంగా, దానవదూత, నేను నీ శుంభనిశుంభులనిద్దరినీ ఎరుగుదును. రత్నం తన శోభను పెంచుకోవటానికి బంగారాన్ని వెతుక్కుంటూ వచ్చినట్లు నేను నీ స్వామి కోసమే వచ్చాను. సుగ్రీవ, నేను వరాన్వేషణలోనే బయలుదేరాను. చాలా దూరం నుంచి వచ్చాను. స్వర్గంలో, భూలోకంలో గంధర్వ యక్ష రాక్షస జాతుల వారినెందరినో చూసినా వారందరూ మీ ప్రభువు శుంభుడికే భయపడుతున్నారని తెలిసింది. ఎందరో నోటి వెంట మీ ప్రభువు గుణగణాలను విన్నాను. దూత, వెళ్ళి నీ ప్రభువుకు నా సందేశాన్ని వినిపించు. రాక్షసరాజా, నీ బలపరాక్రమాలు నేను విని సంతసించాను. కానీ చిన్నప్పుడు బాల్యచాపల్యం కొద్దీ నేనొక ప్రతిజ్ఞ చేశాను. చెలికెత్తలందరూ నన్ను నా బలాన్ని ప్రశంసిస్తూ ఉండటంతో వారితో ఒక ప్రతిజ్ఞ చేశాను. నాతో బలపరాక్రమాలలో సాటి వచ్చేవాడై రణరంగంలో నన్ను జయించిన వాడినే నేను పెళ్లాడతాను అని. అది విని నా చెలికెత్తలందరూ నన్ను పరిహసించారు. దానితో నాలో పట్టుదల పెరిగి ప్రతిజ్ఞ పూనాను. వరాన్వేషణలో నువ్వు మహావీరుడివి, పరాక్రమవంతుడివి. నీ ముందు నా శక్తి ఏ పాటిది? అందుచేత ఇచ్చటికి వచ్చి స్వబలంతో నన్ను ఓడించి నా కోరికను తీర్చు వర్తమానం పంపిస్తుంది. అంబిక సందేశాన్ని విన్న సుగ్రీవుడు ఆశ్చర్యపోతాడు. శుంభుడి దగ్గరకు చేరుకొని సాష్టాంగపడి, మహాప్రభు, ఈ అబల ఎవరో, ఎక్కడ నుండి వచ్చిందో, ఆవిడ గారి బలం ఏమిటో నాకు ఏమాత్రమూ తెలియదు. అంతా గందరగోళంగా ఉంది. వెళ్ళి చూశానా యుద్ధమో యుద్ధం అంటుంది అని జరిగినదంతా చెప్పి వర్తమానాన్ని అందిస్తాడు. శుంభుడు అది అంతా విని పక్కనే ఉన్న నిశుంభుడి కేసి చూస్తూ, సోదరా, కర్తవ్యమేమిటో ఆలోచించు. ఒక ఆడది కయ్యానికి రమ్మని కవ్విస్తూ ఉన్నది. నేను వెళ్ళనా, నీవు వెడతావా అని అడగగా దానితో నిశుంభుడు, అగ్రజ, నువ్వు నేను ఒక అబల కోసం వెళ్ళటం ఏమీ బాగోలేదు. మన సైన్యాధ్యక్షుడు ధూమ్రాలోచనుని పంపించు, జయించి తీసుకువస్తాడు అని చెప్పగా ధూమ్రాలోచనుణ్ణి కొద్దిపాటి సైన్యంతో అంబిక దగ్గరకు పంపిస్తారు.